భారత్ పాకిస్తాన్ మధ్య ఇటీవలి ఉద్రిక్తతలపై అమెరికా అధ్యక్షుడు donald trump ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపానంటూ ప్రకటించుకుంటున్న ఆయన తొలిసారిగా తన ప్రమేయం లేదని మాట్లాడారు. రెండు దేశాల నాయకులు చాలా స్మార్ట్గా నిర్ణయం తీసుకొని అణుయుద్ధం జరగకుండా కాపాడారని trump తెలిపారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ మునీర్కు వైట్ హౌస్లో బుధవారం విందు ఇచ్చిన trump పాకిస్తాన్ అంటే తనకు ఇష్టమని పేర్కొన్నారు. అదే సమయంలో ప్రధాని మోదీ అద్భుతమైన వ్యక్తి అని trump తెలిపారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపానంటూ ప్రకటించుకుంటున్న ఆయన తొలిసారి క్రెడిట్ తీసుకోకుండా మాట్లాడారు. రెండు దేశాల నాయకులు చాలా స్మార్ట్గా నిర్ణయం తీసుకొని అణుయుద్ధం జరగకుండా కాపాడారని trump తెలిపారు. మోదీతో ఫోన్లో మాట్లాడా అని గుర్తు చేసిన trump భారత్తో అమెరికా వాణిజ్య ఒప్పందం చేసుకోబోతున్నట్లు వివరించారు. పాకిస్తాన్ అంటే నాకు ఇష్టం, ప్రధాని మోదీ అద్భుతమైన వ్యక్తి, మోదీతో ఫోన్లో మాట్లాడాను, భారత్తో అమెరికా వాణిజ్య ఒప్పందం చేసుకోబోతున్నామని trump తెలిపారు. రెండు ప్రధాన అణ్వస్త్ర దేశాల మధ్య యుద్ధాన్ని ఆపగలిగానంటూ తెలిపారు. అయితే ఒక దేశానికి చెందిన ఆర్మీ చీఫ్కు వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు విందివ్వడం చాలా అరుదైన విషయమని విశ్లేషకులు అంటున్నారు. అంతకుముందు ఆయుబ్ ఖాన్, జియావుల్ హక్, పర్వేజ్ ముషరఫ్ వంటి వారికి ఆహ్వానం అందజేయబడింది. వారు పాకిస్తాన్ అధ్యక్షులుగా ఉన్నారు. ఇక తాజాగా మునీర్కు అమెరికా నుంచి ఆహ్వానం అందడాన్ని పాకిస్తాన్ అధికారులు తమ దౌత్య విజయంగా భావిస్తున్నారు. తలుపులు మూసి ఉంచిన గదిలో ఇరువురు విందు చేసుకున్నట్లు సమాచారం. ఓవైపు ఇరాన్కు పాకిస్తాన్కు సన్నిహిత దేశం కావడం, మరోవైపు పాక్ ఆర్మీ చీఫ్ అమెరికా అధ్యక్షుడితో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది.